ఈ వీడియోలో ఘాతాంకాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: కింద ఇవ్వబడిన జతలలో పెద్దదానిని గుర్తించండి. మొదటిది 2⁴ లేదా 3⁴ 2. రెండోది 5⁴ లేదా 3⁵ 5. మూడోది 2⁸ లేదా 8⁴ 2. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన జతలలో పెద్దదాన్ని గుర్తించమన్నారు. మొదటిదేంటి? 2⁴ లేదా 3⁴ 2. ఇప్పుడు మనం 2⁴ లేదా 3⁴ 2లో పెద్దదేదో గుర్తించాలి. ముందు 2⁴ యొక్క విలువ కనుక్కుందాము. 2⁴ దీనిలో భూమి ఏమవుతుంది? భూమి is equal to 2 అవుతుంది. అలాగే ఘాతాంకం is equal to 3 అవుతుంది. అంటే 2⁴ is equal to దీన్ని ఎలా రాయొచ్చు? ఘాతాంకం 3 కాబట్టి 2ని 3 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. అంటే 2 × 2 × 2. దీని విలువ ఎంత? 2 × 2 అంటే 4, 4 × 2 అంటే 8. 2⁴ అంటే దాని విలువ 8. ఇప్పుడు 3⁴ 2 యొక్క విలువ కనుక్కుందాం. 3⁴ 2లో భూమి ఏమవుతుంది? భూమి is equal to 3 అవుతుంది. మరి ఘాతాంకం is equal to 2 అవుతుంది. ఘాతాంకం 2 కాబట్టి 3ని 2 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. 3⁴ 2 is equal to 3 × 3. 3 × 3 అంటే దాని విలువ 9. 9 అనేది 8 కన్నా పెద్దది. దీన్ని బట్టి ఏం చెప్పచ్చు? 3⁴ 2 అనేది 2⁴ 3 కన్నా పెద్దది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 5⁴ 3 లేదా 3⁵ 5. ఇప్పుడు 5⁴ 3 లేదా 3⁵ 5లో ఏది పెద్దదో చూడాలి. ముందు 5⁴ 3 యొక్క విలువ కనుక్కుందాము. 5⁴ 3లో భూమి ఏమవుతుంది? 5 అవుతుంది. ఘాతాంకం ఘాతాంకం 3 అవుతుంది. ఘాతాంకం 3 కాబట్టి భూమిని అంటే 5ని 3 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. 5 power 3 is equal to 5 into 5 into 5. 5 into 5 అంటే దాని విలువ 25. 25 ఇంటూ 5 అంటే 125. 5 పవర్ 3 యొక్క విలువ 125. ఇప్పుడు 3 పవర్ 5 యొక్క విలువ కనుక్కుందాం. 3 పవర్ 5లో భూమి ఏమవుతుంది? 3 అవుతుంది. ఘాతాంకం 5 అవుతుంది. ఘాతాంకం 5 కాబట్టి 3ని 5 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. 3 పవర్ 5 is equal to 3 into 3 into 3 into 3 into 3. 3 into 3 అంటే దాని విలువ 9. 9 ఇంటూ 3 అంటే 27. 27 ఇంటూ 3 అంటే 81. 81 ఇంటూ 3 అంటే 81 ఇంటూ 3, 3 ఒకట్ల 3, 8 మూడుల 24 అంటే 243. 3 పవర్ 5 యొక్క విలువ 243, 125. ఈ రెండిట్లో ఏది పెద్దది? 243 పెద్దది. అంటే దీన్ని బట్టి ఏం చెప్పచ్చు? 3 పవర్ 5 అనేది 5 పవర్ 3 కన్నా పెద్దది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 2 పవర్ 8 లేదా 8 పవర్ 2. ఇప్పుడు 2 పవర్ 8 యొక్క విలువ కనుక్కుందాం. 2 పవర్ 8లో భూమి ఏమవుతుంది? 2 అవుతుంది. ఘాతాంకం 8 అవుతుంది. ఘాతాంకం 8 కాబట్టి 2ని 8 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. 2 పవర్ 8 is equal to 2 into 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 2. 2 into 2 అంటే దాని విలువ 4. 4 ఇంటూ 2 అంటే 8. 8 ఇంటూ 2 అంటే 16. 16 ఇంటూ 2 అంటే 32. 32 ఇంటూ 2 అంటే 64. 64 ఇంటూ 2 అంటే 128. 128 ఇంటూ 2 అంటే 8 రెళ్ళ 16, 2 రెళ్ళ 4, 4 ప్లస్ 1 అంటే 5, 2 ఒకట్ల 2 అంటే 2 పవర్ 8 విలువ 256 వచ్చింది. ఇప్పుడు 8 పవర్ 2 యొక్క విలువ కనుక్కుందాం. 8 పవర్ 2 దీనిలో భూమి ఏమవుతుంది? భూమి is equal to 8 అవుతుంది. ఘాతాంకం 2 అవుతుంది. ఘాతాంకం 2 కాబట్టి 8ని 2 సార్లు మల్టిప్లై చేస్తూ రాయాలి. 8 power 2 is equal to 8 into 8. 8 into 8 అంటే దాని విలువ 64. 256 మరియు 64లో ఏది పెద్దది? 256 పెద్దది. దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు? 2 పవర్ 8 అనేది 8 పవర్ 2 కన్నా పెద్దది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.